పెన్షన్ పండగ అవ్వాతాత మొక్కల్లో చిరునవ్వు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం ఉదయం 5 గంటల నుంచి సచివాలయం అధికారులతో కలిసి యార్మినేటర్లు కూటమి నాయకులు ప్రతి ఇంటింటికి వెళ్లి పెన్షన్స్ పంపిణీ చేశారు. పెరిగిన పెన్షన్తో అవ్వాతాతలు చిరునవ్వుల్లో సంతోషపడ్డారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు 90 శాతానికి పైగానే లబ్ధిదారులకు పెన్షన్స్ అందజేయడం జరిగిందని తెలిపారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం పేదల కోసం మరెన్నో పథకాలు అమలు చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
గా అంటే 250 250 పంచుకుంటూ లాస్ట్ 5 సంవత్సరాలు కూడా అలా తాత్సారం చేసేసి ఒక రకమైన మోసం సృష్టించాడు. దానివల్ల ఒక్కొక్క పెన్షన్దారులకి కూడా మహిళలు అవ్వచ్చు, లేకపోతే పురుషులు అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి కూడా ఇంచుమించు 60,000 70,000 నష్టం కలిగింది. ఇది పెన్షనర్లు మోసం చేయడమే జగన్మోహన్ రెడ్డి. అయినా సరే ఇవన్నీ గ్రహించి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లేదా పురంధేశ్వరి గారు అవ్వచ్చు, ఈ వీరి ఆదేశాల మేరకు జగ్గంపేట శాసనసభ్యులు గౌరవ శ్రీ జ్యోతుల నెహ్రూ గారు మరి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ రోజు గోకవరం మండలం గోకవరం గ్రామంలో తెలుగుదేశం నాయకులైనటువంటి మరి శ్రీ గాజింగ్ సత్యబాబు గారు, ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా మరి ఈరోజు ప్రతి ఇంటింటికి వెళ్ళి వితంతువులు, ఒంటరి మహిళలు, లేదా అవ్వాతాతలకి మరి పండగ వాతావరణంలో వారు ఇస్తుంటే వాళ్ళ ముఖాల్లో చాలా ఆనందం వెదజల్లడం జరుగుతుంది. ఇవి ఏదైతే అన్నారో చంద్రబాబు నాయుడు గారు అదే జరిగింది. గత 3 నెలల క్రితం మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైన మోసం సృష్టించాడు. అదేంటంటే పెన్షన్లు ఆ వాలంటీర్ల ద్వారా ఇవ్వకుండా గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. వారు డైరెక్ట్గా ప్రచారం చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ తెలిసి దాని మీద ప్రతిపక్షం అంటే చంద్రబాబు నాయుడు గారు కోర్టుకు వేయడం వల్ల ప్రచారం చేయకూడదు వాలంటీర్లు అని చెప్పేసి ఆగడం వల్ల ఆ వంకనే కావాలని చెప్పేసి ఈ ముసలోళ్ళని ముక్కోళ్ళని అందరినీ కూడా పంచాయతీ దగ్గర అక్కడిక్కడ ఎండని తిప్పి ఇబ్బంది పెట్టేసేసి అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి తెచ్చేవారు, చంద్రబాబు చెడగొట్టాడు అని దుష్ప్రచారం చేశారు. మరి దానికి కావాలని వారం రోజులతో కావాలని చెప్పేసి ఏడిపించేసి పెన్షన్లు ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇదే రోజు మధ్యాహ్నం కల్లా 99% పూర్తయిపోయేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇదే అధికారులు కేవలం సచివాలయ సిబ్బందితో పెన్షన్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇదంతా ప్రతి పెన్షనర్లు గ్రహించాలని చెప్పేసి కోరుతున్నాం. ఇది ఒక గొప్ప శుభదినంగా భావించాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా
నమస్కారం. ఈరోజు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఘన విజయం చేకూరిన విషయం మీ అందరికీ తెలిసిందే. మా ఆ ఎలక్షన్ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఒంటరి మహిళలకి, వృద్ధ అవ్వాతాతలకి 4,000 రూపాయలు పెన్షన్ చేస్తాను. 4,000 చేయటం కాకుండా గత జరిగిపోయిన ఎలక్షన్ జరిగిన 3 నెలల్లో కూడా కలిపి 7,000 రూపాయలు ఇస్తానని ఆయన వాగ్దానం చేయడం జరిగింది.
గత ప్రభుత్వంలాగా మాట తప్పు మనం తప్పు అంటూనే అవి చేసి అన్నీ అయ్యే పనులు. కానీ మా నాయకుడు అదేం కాదు, ఏ మాట అన్నాడో ఆ మాట సూపర్ 6లో పెట్టిన అన్నీ కూడా ఇగో పాంప్లెట్ కూడా మాకు ఇచ్చాం. అన్ని పనులు కూడా ఆయన ఏ మాట అన్నాడో అన్ని పనులు ఫస్ట్ సంతకాలతో చేశాడు ఆయన. ఇవాళ 7,000 రూపాయలు పొద్దున 5:30 కల్లా వెళ్ళి ప్రతి అవాతాతలందరినీ లెగ్గొట్టి చేతిలో పెట్టాలని కార్యకర్తలకి, ఎంప్లాయీస్కి అందరికీ కూడా ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా 5:30కే వెళ్ళి ఖచ్చితంగా ఒక అవాతాతకే పెన్షన్ ఇచ్చాడు ఇవాళ. అదే రాబోయే ఆ రోజులన్నీ కూడా మంచి సువర్ణ అక్షరాలతో రాయవలసినటువంటి రోజులు వస్తున్నాయి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు మనం ఈవేళ నెగ్గడం మన అందరూ అదృష్టం. ఈవేళ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పండగ వాతావరణం ఉంది అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి ఘనత. ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ యొక్క ప్రజలకు ఏదైతే మాటలు ఇచ్చారో అన్నీ కూడా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ అమలు జరుపుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరికీ కూడా ఏ విధమైన అవసరం వచ్చినా మా నాయకుడు మేము అందరూ కూడా ఏ అవసరం వచ్చినా మేము 5 సంవత్సరాలు పూర్తిగా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా మేము తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.